నేటి ప్రపంచములో కానీ దేశములో కానీ యవనస్తులు చాలా భయంకరంగా చెడిపోతూ ఉన్నారు. చాలామంది ప్రియులారా మరి త్రాగుడుకు బానిసైపోతున్నారు. మరికొంతమంది వ్యభిచారానికి బానిసైపోతూ ఉన్నారు. మరికొంతమంది ప్రియులారా పేకాటకు, అదేవిధంగా గంజాయికు చాలామంది బానిసలైపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎక్కడైతే పాపము జరుగుతుందో, పాపము జరుగుతున్నటువంటి స్థలములో యవనస్తులు కానీ ఇంకా ఎవరైనా సరే ఏమాత్రం కూడా నువ్వు ఉండకూడదు. ఏ ప్రాంతంలో అయితే పాపం ఎక్కువగా పనిచేస్తుందో, ఏ ప్రాంతంలో అయితే మనము పాపానికి ఎక్కువగా ప్రేరేపించబడుతూ ఉన్నామో, పాపము ద్వారా ఈరోజు ఏ ప్రాంతంలో అయితే నువ్వు చెడిపోతున్నావో అటువంటి ప్రాంతములో ఏ మాత్రం కూడాను మనం ఉండకుండా చాలా దూరంగా మనము బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలి. అది కాలేజ్ కావచ్చు, అది సినిమా హాల్ కావచ్చు, అది ఎటువంటి ఆఫీస్ కావచ్చు, అది ఎటువంటి ప్రాంతమైన కావచ్చు. నువ్వు ఎక్కువగా పాపానికి ప్రేరేపించబడుతూ ఉంటే కానీ, లేదా నిన్ను ఎవరైనా పాపం చేయడానికి ప్రేరేపిస్తున్నప్పుడు కానీ, పాపం చేయడానికి అవకాశాలు మిమ్మల్ని కలుగుతున్నప్పుడు కానీ, అటువంటి ప్రాంతములో ఏమాత్రం కూడాను యవనస్తులు కానీ ఇంకెవరైనా కానీ ఉండడానికి వీలు లేదు. చాలా దూరంగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా పాపము చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది ప్రియులారా. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు ప్రియులారా, ఆదికాండము 39 అధ్యాయము 7 వచనము కానీ మనము చదవగలిగినప్పుడు పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసినట్లుగా మనము చూస్తాం. ఆదికాండము 39 అధ్యాయము 7 వచనములో పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసినట్లుగా మనము చూస్తాం. ఎందుకంటే యోసేపు చూడడానికి చాలా రూపవంతుడై ఉన్నాడు గనుక, మంచి అందగాడుగా ఉన్నాడు గనుక యోసేపు మీద ప్రియులరా పోతీఫరు భార్య కన్ను వేసినట్లుగా మనము చూస్తాం. అతని మీద కన్ను వేసి యోసేపుని పడగొట్టడానికి ప్రయత్నం చేసింది. తనతో శయనించడానికి అతని మీద కన్ను వేసినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. రెండవదిగా ఆదికాండం 39:10 వచనములో ఎప్పుడైతే యోసేపు మీద ఆమె కన్ను వేసిందో దినదినము యోసేపుతో ఆవిడ మాట్లాడుతుంది, ప్రేమగా మాట్లాడుతుంది, మృదువుగా మాట్లాడుతుంది.
చాలా సమాధానముతో యోసేపుతో మాట్లాడుతుంది. ఎందుకు ప్రతిరోజు యోసేపుతో మాట్లాడుతుంది అంటే, యోసేపు మీద ఆమె కన్ను వేసింది గనుక. తనతో శయనించడం నిమిత్తము ప్రియులారా యోసేపుతో పోతీఫరు భార్య ప్రేమగా మాట్లాడుతుంది, మృదువుగా మాట్లాడుతుంది, ప్రతిరోజు మాట్లాడుతుంది, ప్రతి దినము కూడాను యోసేపుతో మాట్లాడుతుంది. ఇకపోతే ప్రియులారా, ఆదికాండం 39:12 వచనంలో మనం చూడగలిగినప్పుడు అతని మీద కన్ను వేయడమే కాకుండా, అతనితో దినదినము మాట్లాడడమే కాకుండా ప్రియులరా, ఒక దినమున తన భర్త లేడు గనుక యోసేపు పని మీద ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రియులరా, యోసేపు వస్త్రములు గట్టిగా పట్టుకొని తనతో శయనించుమని యోసేపును బలవంతము చేసినట్లుగా మనము చూస్తాం. ఎప్పుడైతే తన వస్త్రములు పట్టుకొని తనతో శయనించుమని గట్టిగా పట్టి బలవంతము చేస్తుందో, యోసేపు తన వస్త్రములు తన బట్టలు విడిచిపెట్టి దూరముగా పారిపోయినట్లుగా మనము చూస్తాం. అప్పుడే చెప్పినట్లుగా ప్రియులరా, త్రాగుడు నుండి మనము దూరముగా పారిపోవాలి, వ్యభిచారము నుండి మనము దూరముగా పారిపోవాలి, గంజాయి నుండి అదేవిధంగా డ్రగ్స్ నుండి మనము దూరముగా పారిపోవాలి, పేకాట నుండి, అల్లరితో కూడినటువంటి ఆటపాటల నుండి, ఎక్కడైతే మనకు పాపం చేయడానికి అవకాశం వస్తుందో ఆ భయంకరమైనటువంటి పాపము నుండి, చెడు నుండి యోసేపు వలె మనము దూరంగా పారిపోవాలి. ఆ దరిదాపులు కానీ ఆ ప్రాంతములు కానీ ఉంటే ఖచ్చితంగా ఈరోజు లేకపోతే రేపటికి, రేపటికి లేకపోతే ఎల్లుండికైనా ఖచ్చితంగా పాపము చేయడానికి అవకాశం ఉంటుంది. అపరాధములో పాపములో పడిపోవడానికి అవకాశం ఉంటుంది. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, మనము పాపానికి దూరముగా యోసేపు వలె పారిపోవడానికి మనం ప్రయత్నం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా పాపము చేయడానికి అవకాశము ఉంటుంది. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు ప్రియులారా, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయము 3 వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అన్నటువంటి మాట కనబడుతుంది. మీరు జారత్వమునకు అనగా పాపమునకు, వ్యభిచారానికి దూరంగా ఉండుటయే దేవుని చిత్తము అని ఇక్కడ చక్కటి మాట వ్రాయబడి ఉన్నది.
దీన్ని బట్టి ప్రియులారా మనకేమర్థమవుతుంది అంటే యోసేపు దేవుని చిత్తమును నెరవేర్చిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు పరలోకమందున దేవుని చిత్తం నెరవేర్చకుండా మనము ప్రభువా ప్రభువా అని పిలవడం కూడాను వేస్ట్ అటండి. అలా ప్రభువా ప్రభువా అని పిలుసువారు పరలోక రాజ్యములో ప్రవేశించలేరు. కానీ పరలోకమందున తండ్రి చిత్తమును ఎవరైతే జరిగిస్తారో, ఎవరైతే నెరవేరుస్తారో అలాంటి వారు మాత్రమే ప్రియులారా పరలోకానికి ప్రవేశిస్తారు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం. ఈరోజు ఎంతమంది యవనస్తులు దేవుని చిత్తం నెరవేరుస్తూ ఉన్నారు? యోసేపు ఎలాగైతే జారత్వము నుండి, వ్యభిచారము నుండి ప్రియులారా దూరముగా పారిపోయాడో, ఈరోజు ప్రతి యవనస్తుడు, ప్రతి యవన స్త్రీ కూడాను జారత్వము నుండి దూరముగా బ్రతకడమే దేవుని చిత్తము నెరవేర్చుట. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రతి విధమైనటువంటి పాపం, అది త్రాగుడు కావచ్చు, అది జారత్వము కావచ్చు, వ్యభిచారము కావచ్చు, అది గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి ప్రతి విధమైన పాపం కావచ్చు, ప్రతి విధమైనటువంటి పాపానికి మనం దూరంగా బ్రతకడమే పరలోకమందున దేవుని చిత్తము నెరవేర్చుట అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా, మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18 వచనములో కూడాను దేవుని మాటలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మరొకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూడగలిగినప్పుడు పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నాడు, జారత్వమునకు దూరముగా మీరు పారిపోండి. పారిపోవడం అంటే ఎక్కడో దగ్గరికి పారిపోవడం కాదండి, చాలా దూరముగా పారిపోవాలట. చాలా దూరముగా పారిపోవాలి. చాలామంది జారత్వమునకు పారిపోతూ ఉంటారు, కానీ దగ్గర పారిపోతూ ఉంటారు. దగ్గర పారిపోకూడదు, చాలా దూరముగా పారిపోవాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4:3 వాక్యం ప్రకారంగా చూసిన, మొదటి కొరింథీ 6:18 వాక్యం ప్రకారంగా చూసిన, ఇది ఎవరిలో కనబడుతుంది అంటే యోసేపులో కనబడుతుంది. పోతీఫరు భార్య అతని మీద కన్ను వేసి దినదినము ప్రేమతో మాట్లాడుతూ లొంగదీయడానికి ప్రయత్నం చేసి, తన భర్త ఇంటికి లేడు అని తన వస్త్రాన్ని గట్టిగా పట్టుకొని తనతో శయనించుమని యోసేపును బలవంతము చేసినప్పటికీ యోసేపు జారత్వము నుండి దూరంగా బ్రతికినట్టుగా చూస్తున్నాం. జారత్వమునకు దూరముగా యోసేపు పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రియులారా, అందులో మరొక మాట వ్రాయబడి ఉన్నది, జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. అంటే ఎవడైతే వ్యభిచారము, ఎవడైతే జారత్వము ఎవడైతే చేస్తూ ఉన్నాడో తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఈరోజు వ్యభిచారానికి అలవాటైన వాడు కానీ, జారత్వానికి దాసుడైనటువంటి వాడు కానీ తన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాడు. ఏ విధంగా అంటే అనేక రోగాలతో, భయంకరమైనటువంటి ఎయిడ్స్ లాంటి రోగాలతో తన శరీరాన్ని హాని చేస్తూ ఉన్నాడు, తన శరీరాన్ని పాడు చేస్తూ ఉన్నాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రారంభ శతాబ్దములో ఎయిడ్స్ అనేటువంటి మాటయే మనకు తెలియదు. కానీ ప్రారంభ శతాబ్దములోనే ప్రియులారా, జారత్వం ద్వారా, వ్యభిచారము ద్వారా భయంకరమైనటువంటి రోగాలు వస్తాయని, భయంకరమైనటువంటి మరణాలు సంభవిస్తాయని దేవుడు ఎప్పుడో వ్రాయించాడు. కానీ ఇప్పుడు అందరికీ తెలిసింది, జారత్వం ద్వారా, వ్యభిచారము ద్వారా భయంకరమైనటువంటి రోగాలు వస్తాయని, భయంకరమైనటువంటి మరణము సంభవిస్తుందని ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. కానీ ప్రారంభ శతాబ్దములోని దేవుడు జారత్వం ద్వారా, వ్యభిచారం ద్వారా రోగాలు వస్తాయని, మరణాలు సంభవిస్తాయని దేవుడు ఎప్పుడో చెప్పడం జరిగింది. అందుకే బైబిల్ చెప్తుంది, జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు గనుక జారత్వమునకు దూరముగా పారిపోవాలి. ఎందుకంటే బైబిల్లో మూడు విషయాలు వ్రాయబడ్డాయి. మీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడి ఉన్నది. మన దేహాలట దేవుని వలన అనుగ్రహించబడిందట. ఏదో తల్లిదండ్రుల కలయిక ద్వారా కాదు, లేదా వివాహము ద్వారా ప్రియులరా మన దేహాలు అనుగ్రహింపబడలేదు, కానీ దేవుడే మన దేహములను అనుగ్రహించాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. రెండవదిగా ప్రియులరా, కింది వాక్యాలు మనం చదువుకొని పోతే, మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అంటాడు. మీ దేహములు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, మన శరీరములు మన దేహములు పరిశుద్ధాత్మకు ఆలయమటండి. పరిశుద్ధాత్మ అనగా పవిత్రాత్మ, పాపము లేని పవిత్రాత్మ, పాపము లేని పరిశుద్ధాత్ముడు. మరి పాపము లేని పరిశుద్ధాత్ముడు మన దేహమనే ఆలయములో నివసించాలి అంటే ఖచ్చితంగా నీ దేహమనే ఆలయము పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే పరిశుద్ధాత్ముడు నీ దేహమనే ఆలయములో నివసించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు దేహమనే ఆలయాలు అపవిత్రంగా మారిపోయాయి. ఏ విధంగా? త్రాగుడు ద్వారా, వ్యభిచారము ద్వారా, జారత్వం ద్వారా, గంజాయి ద్వారా, డ్రగ్స్ ద్వారా ఈరోజు పవిత్రమైనటువంటి దేవుని ఆలయాలు అపవిత్రంగా మారిపోతే పరిశుద్ధాత్ముడు దేహమనే ఆలయములో ఎలా ఉండగలడు, ఎలా నివసిస్తాడు? ఒక్కసారి మిమ్మును మీరు ఆలోచించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మూడవదిగా ప్రియులరా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటున్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఒకనప్పుడు మీకంటూ విలువ లేదు. ఒకనప్పుడు మీరు పురుగులంటి వారుగా ఉన్నారు. ఒకనప్పుడు మీరు పేడలంటి వారుగా ఉన్నారు. ఒకనప్పుడు మీరు తృణీకరించబడ్డారు. ఒకనప్పుడు మీరు ఎన్నిక లేనివారు. ఒకనప్పుడు మీరు విలువ లేనివారు. కానీ యేసుక్రీస్తుల వారు అక్కున చేర్చి తన ఒక అమూల్యమైనటువంటి రక్తము కార్చి తన రక్తముతో ఈరోజు యేసుక్రీస్తుల వారు పవిత్రులుగా చేశాడు. తన ఒక అమూల్యమైన రక్తంతో యేసుక్రీస్తుల వారు మనకు కొన్ని ప్రియులారా ఈరోజు మనకు విలువైనటువంటి వారుగా మార్చాడు. చాలా ఎన్నికైనటువంటి వారుగా మనకు మార్చాడు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఎవరి కోసం బ్రతకాలి? దేవుని కోసం బ్రతకాలి. దేవుని కోసం బ్రతకాలి అంటే ప్రతి విధమైనటువంటి జారత్వం నుండి మనము దూరముగా పారిపోయి ప్రియులరా మన శరీరముతో దేవునికి మహిమపరచాలి. చివరి గంటడు మీ దేహముతో దేవునికి మహిమపరచండి అన్నాడు. అంటే మన దేహముతో దేవునికి మహిమపరచాలి అంటే మనము వ్యభిచారానికి అదేవిధంగా జారత్వమునకు దూరంగా బ్రతకాలి. దూరంగా మనం పారిపోయి దేవుడిచ్చినటువంటి శరీరాన్ని, దేహమును పవిత్రంగా కాపాడి దేవునికి ఆలయంగా మార్చగలిగినప్పుడు మన ఒక శరీరము ద్వారా దేవునికి మహిమపరచగలము. దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎక్కడైతే పాపము జరుగుతుంది అని మీకు తెలుస్తుందో, ఎక్కడైతే మీరు బలహీనులుగా ఉన్నారో పాపము చేయడానికి, ఎక్కడైతే మీరు పాపం చేయుటకు ప్రేరేపింపబడుతూ ఉన్నారో, ఎవరన్నా మిమ్మల్ని కన్ను వేసి కానీ పాపములు కానీ అపరాధములు కానీ పడగొట్టే ప్రయత్నం ఎక్కడైతే జరుగుతుందో దయచేసి అటువంటి ప్రాంతములు మీరు బ్రతకకండి. అది గ్రామము కావచ్చు, పట్టణము కావచ్చు, అది కాలేజ్ కావచ్చు, అది ఎటువంటి ప్లేస్ కావచ్చు, ఆ ఒక్క పరిసరాల ప్రాంతములో ఏమాత్రం కూడా ఉండకుండా దూరంగా మీరు పారిపోవాలి. లేకపోతే మీరు అపరాధములో పాపములో పడిపోతారు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చివరిగా ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు 2 తిమోతి 2వ అధ్యాయము 22వ వచనము చదవండి ప్రియులారా.
నీవు యవ్వనచరల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన
నీవు యవనచరల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని విశ్వాసమును,
నీతి ప్రేమను సమాధానమును వెంటాడుము.
ప్రేమను సమాధానమును వెంటాడుము. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతిని పత్రిక రాస్తూ ఒక మాట చెప్తున్నాడు, నీవు యవనచల నుండి పారిపోమ్ము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు యవ్వనములో నుండి, చెడు కోరికల నుండి, పాపపు ఆలోచనల నుండి నీవు పారిపొమ్ము అన్నటువంటి మాట కనబడుతుంది. యవ్వనచల నుండి పారిపొమ్ము అంటే అర్థం ఏంటంటే, నీ యవ్వన కాలములో నీకు పుడుతున్నటువంటి చెడు కోరికల నుండి, నీకు పుడుతున్నటువంటి చెడు కోరికల నుండి, చెడ్డ ఆలోచనల నుండి, పాపపు ఆలోచనల నుండి నీవు దూరముగా పారిపొమ్ము అంటున్నాడు. పారిపొమ్ము అన్నటువంటి మాటలో ప్రియులారా, ఫుట్నోట్లో కిందకి ఒక మాట వ్రాయబడి ఉంటుంది, విడిచిపెట్టి పారిపొమ్ము అన్నటువంటి మాట కనబడుతుంది. చాలామంది యవనచల నుండి పారిపోతారు, జారత్వము నుండి, అదేవిధంగా వ్యభిచారము నుండి, త్రాగుడు నుండి, గంజాయి నుండి, డ్రగ్స్ నుండి, భయంకరమైనటువంటి చెడు అలవాటు నుండి పారిపోతారు. కానీ విడిచిపెట్టి పారిపోరు, తనతో పాటు పాపము తీసుకెళ్తూ ఉంటారు. కనుక నీ పాపం తీసుకెళ్ళకూడదు, పాపము నిన్ను వెంటాడకూడదు, నీ చెడు కోరికల్ని నీవు పట్టుకొని పోకూడదు, వాటిని విడిచిపెట్టి నీవు పారిపోవాలి. ఎందుకంటే మన మనస్సులో, మన హృదయములో, మన చుట్టూ కూడాను పాపము తిరుగుతూ ఉంటుంది, పాపము ప్రేరేపిస్తూ ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరిగినట్లుగా ప్రియులారా, నీ మెదడులో, నీ ఆలోచనలు, నీ హృదయ తలంపులు ప్రియులారా, భూమి తన చుట్టూ తాను తిరిగినట్లుగా పాపము, పాపపు ప్రేరేపణలన్నీ కూడా నీ మనస్సును హృదయములో తిరుగుతూ ఉంటాయి. కనుక అవన్నీ కూడా విడిచిపెట్టి నువ్వు దూరముగా పారిపోవాలి.
లేకపోతే ఆ పాపము నిన్ను వెంటాడుతుంటుంది, నిన్ను తరుముతూ ఉంటుంది. ఎంత దూరమైన నిన్ను పట్టి బంధించి ప్రియులారా పాపము నిన్ను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక ప్రతి విధమైనటువంటి పాపాన్ని మనం విడిచిపెట్టి దూరము మనము పారిపోవాలి. పారిపోయిన తర్వాత నువ్వు ఖాళీగా ఉండకూడదు. పారిపోయిన తర్వాత నువ్వు ఎలా బ్రతకాలి అంటే ప్రియులారా, పవిత్రమైనటువంటి హృదయము గల వారితో నువ్వు సంగతం చేయాలట. పవిత్రమైనటువంటి హృదయము గల వారితో నువ్వు సాంగత్యం చేయాలి. అంటే పనికి రాని వారితో కాదు, దుష్టులతో కాదు, చెడిపోయినటువంటి వారితో కాదు, దుర్మార్గులతో కాదు ప్రియులారా. ఎలాంటి వారితో నువ్వు సాంగత్యం చేయాలి? ఇటువంటి వారి వెనకతల నువ్వు పాలవాలంటే పవిత్రమైనటువంటి హృదయం కలిగినటువంటి వారితో నీవు పాలవాలి. రెండవదిగా ప్రభువునకు ప్రార్థన చేయవారితో నీవు పాలవాలి. ఎవరైతే ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తారో, ఆత్మీయంగా ప్రార్థన చేసేటువంటి వారితో నీవు సహవాసం చేయాలి. అటువంటి వారిని మనము వెంటాడాలి. అంతేకాకుండా ప్రియులారా, నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానమును నీవు వెంటాడినట్లయితే నీవు ఆటోమేటిక్గా జారత్వమునకు దూరంగా బ్రతుకుతున్నట్లే. ఒకవేళ పారిపోయిన తర్వాత గాని నీవు పవిత్రమైన హృదయం గల వారితో కానీ, ప్రభువునకు ప్రార్థన చేయవారితో కానీ నీవు సహవాసం చేయకపోతే, నీతి, విశ్వాసమును, ప్రేమ, సమాధానమును నువ్వు వెంటాడకపోతే నువ్వు ఖచ్చితంగా మరల పాపములు, అపరాధములు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు చాలామంది యవనస్తులు జారత్వానికి, వ్యభిచారానికి ఎందుకు దాసులుగా మారుతున్నారంటే ఇదే కారణం. గంజాయికి, అదేవిధంగా డ్రగ్స్కు బానిసలవడానికి గల కారణం ఏంటంటే ఇదే ప్రియులారా. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారు ఎలాగైతే తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతిని నీ యవనచ్చ నుండి ఎలాగైతే దూరంగా పారిపోమ్ము అని చెప్పాడో, ఈరోజు దేవుని వాక్యం మీ అందరితో మాట్లాడుతుంది. మీరు కూడా మీ హృదయములో కానీ, మీ మనసులో కానీ, మీ తలంపులో కానీ పుడుతున్నటువంటి చెడు కోరికల నుండి, చెడు ఆలోచనల నుండి మీరు దూరంగా పారిపోయి ప్రియులారా, భక్తి, విశ్వాసము, ప్రేమ, శాంతి, సమాధానం ఉన్నటువంటి వారితో మీరు వెంటాడినట్లయితే, సహవాసం చేసినట్లయితే మీరు పాపానికి దూరంగా బ్రతికినట్లు, మీరు పాపానికి దూరంగా పారిపోయినట్లు. గనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సాతానుడు ఈరోజు ప్రతి యవనస్తుల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడు, ప్రతి యవన స్త్రీలను పట్టి పీడిస్తూ ఉన్నాడు. గనుక దయచేసి పాపానికి మీరు దూరంగా బ్రతకాలి. ఎక్కడైతే పాపం చేయాల్సి వస్తుందో, ఎక్కడైతే పాపానికి ప్రేరేపించబడుతున్నావో దయచేసి అటువంటి ప్రాంతానికి మీరు ఉండకండి. స్నేహితుల ద్వారా పాపము ప్రేరేపిస్తాడు సాతానుడు.
లేకపోతే ఆ ప్రాంతము ద్వారా అయినా సరే పాపము ప్రేరేపిస్తాడు సాతానుడు. అటువంటి ప్రాంతములు ఏమాత్రం కూడా ఉండకుండా యోసేపు వలె దూరంగా పాపానికి పారిపోవాలని ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక.